హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో సింపుల్గా సాంబార్ పొడి అయితే ప్రిపేర్ చేశానండి. సో నేనైతే ఏ విధంగా చేశాననేది అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో అనేది ఫస్ట్ ఎండ్ స్కిప్ చేయకుండా చూడండి. మనం ఇంట్లో సాంబార్ ప్రిపేర్ చేస్తున్నామంటే బయటికి వెళ్ళి సాంబార్ ప్యాకెట్ కొనుక్కొస్తూ ఉంటారు కదా. సో పెద్ద శ్రమ లేకుండా ఇంట్లోనే 10 నిమిషాల్లోనే ఈ సాంబార్ పొడిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ సాంబార్ పొడి సాంబార్లో వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది, ప్లస్ సాంబార్ కూడా చాలా థిక్నెస్ వస్తుందన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను చెప్పే విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా లేట్ ఎందుకు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూపిస్తున్న స్పూన్తోనైతే నేను అన్ని పప్పులు అయితే సేమ్ క్వాంటిటీతోనైతే తీసుకున్నాను. సో మీరు ఏ స్పూన్ అయినా కానీ పప్పులు అనేవి అయితే సేమ్ క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుంది. నేనైతే అన్ని స్పూన్తోనే తీసుకున్నాను అన్నమాట. సో చూడండి, 2 స్పూన్స్ వరకు అయితే శనగపప్పు అయితే తీసుకున్నాను. అలాగే 2 స్పూన్స్ అయితే కందిపప్పునైతే తీసేసుకున్నాను. 2 స్పూన్స్ వరకు మినపగుండు తీసుకున్నాను. అలాగే 10 గల ఎండుమిర్చిని కూడా తీసైతే పక్కన పెట్టేసుకున్నాను. 2 స్పూన్స్ వరకు ధనియాలు, అలాగే 1 స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ మిరియాలు, ఒకటి దాల్చిన చెక్క అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే పావు స్పూన్ వరకు మెంతులు వేస్తున్నాను. మెంతులు ఎక్కువ వేయద్దండి, జస్ట్ ఒక పావు స్పూన్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టుకొని అయితే ఇందులోకి ఫస్ట్ అయితే పప్పులన్నిటిని అయితే యాడ్ చేసుకోవాలి. శనగపప్పు, కందిపప్పు, మినపప్పును వేసుకొని అయితే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఫ్లేమ్ అనేది అయితే చిన్నగా పెట్టుకొని అయితే ఈ పప్పులను అయితే మంచిగా వేయించుకోవాలండి. పప్పులు వేగుతున్నప్పుడు కూడా మంచి మనకి అరోమా అనేది వస్తుందన్నమాట. సో పప్పులు అనేవి మాడిపోకుండా జస్ట్ కొంచెం వేగేటట్టు అయితే చూసుకోండి. సో చూడండి, ఇక్కడైతే పప్పులు మంచిగా వేగినాయి కదా, ఒక ప్లేట్లోకి తీసుకొని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ అదే గిన్నెలోకి దాల్చిన చెక్క, 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఎండుమిర్చి నేను ముందు ఏంటంటే చుంచకుండా పొడుగ్గా చూపించాను కదా, అట్లా డైరెక్ట్గా వేయడం కంటే కూడా ఈ విధంగా మిరపకాయలను చుంచి వేశారంటే మంచిగా లోపలి దాకా గింజలు కూడా చక్కగా వేగుతాయి అని చెప్పేసి అయితే మిరపకాయలను అయితే చుంచే యాడ్ చేశానండి. సో సిమ్లోనే 2 మినిట్స్ అయినా కానీ వీటిని మంచిగా వేయించుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాతకి హాఫ్ స్పూన్ మిరియాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు వీటిని మంచిగా వేయించుకోవాలి. ఎంత వేగితే ఫ్లేవర్ అనేది అంత బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు లాస్ట్లోనైతే హాఫ్ స్పూన్ వరకు అయితే ఆవాలు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే పావు స్పూన్ అయితే మెంతులు వేస్తున్నాను. జస్ట్ వేసి వేయనట్టు వేస్తే సరిపోతుందన్నమాట. సో ఇవి వేసిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికే మనం ఆవాలు, మెంతులు మంచిగా వేగుతాయి అన్నమాట. సో ఇవి మంచిగా వేగిన తర్వాతకైతే పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. చల్లారబెడితేనే మనకి పౌడర్ అనేది మెత్తగా వస్తుంది. సో మిక్సీ జార్ తీసుకొని అయితే మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులనైతే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాతకే యాడ్ చేసుకొని అయితే మిక్సీకి వేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే మనం లాస్ట్లో వేయించిన ధనియాలు, ఎండుమిర్చి ఉన్నాయి కదా, సో అవిని కూడా ఇందులో వేసి అయితే మిక్సీకి వేస్తున్నాను. ముందే పప్పులతో వీటిని వేసారంటే అంత మిక్సీ పట్టదని చెప్పేసి అయితే ఫస్ట్ పప్పులను సపరేట్గా మిక్సీ పట్టి తర్వాత ఇవి వేసారంటే మనకి చక్కగా పౌడర్ లాగా వస్తుందన్నమాట. సో ఇలా చేసిన సాంబార్ పౌడర్ని ఒక గ్లాస్ జార్లో వేసుకొని అయితే స్టోర్ చేసుకున్నారంటే అట్లీస్ట్ ఒక 2 to 3 months అయినా కానీ పాడవకుండా మంచిగా స్టోర్ ఉంటుందన్నమాట. సో చూడండి, పెద్ద టైం టేకింగ్ ప్రాసెస్ కూడా ఏం కాదండి. జస్ట్ ఒక 10 నిమిషాల్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసిన సాంబార్ పౌడర్ని సాంబార్లో వేసి ప్రిపేర్ చేసుకున్నారంటే సాంబార్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీరు ఎవరైనా ఈ విధంగా ట్రై చేయకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. షాప్కి వెళ్ళి కొనాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బహుశా ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends. Bye.